Hi hello welcome back to my YouTube channel. ఏంది వాయిస్ తేడాగా ఉందనుకుంటున్నారా? జలుబు చేసిందండి, అందుకని కొంచెం వాయిస్ తేడాగా ఉంది. మనకి రెస్టారెంట్ స్టైల్లో సేమియా ఉప్మా ఎలా చేసుకోవాలో ఐదు ఐదు నిమిషాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ రెండు పచ్చిమిర్చి అండి, పెద్ద సైజు ఆనియన్ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక బౌలు సేమియా అండి, ఈ బౌల్తోని క్వాంటిటీ అండి, ఒక దానికి రెండు వాటర్ కావాలి మనకి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను బౌల్ హీట్ చేసుకొని దీంట్లోకి ఏంటంటే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు వాటర్ సరిపోవనుకుంటే పక్కన బౌల్లో వాటర్ కొంచెం హీట్ చేసి పెట్టుకోండి. అంటే కొందరికి ఇది ఎక్కువ వాటర్ బాయిల్ అయిపోయిన తర్వాత సేమియా యాడ్ చేస్తారు, అప్పుడు వాటర్ సరిపోవు. అందుకోసమని కొంచెం బౌల్లో ఎక్స్ట్రా వాటర్ పెట్టుకోండి. మామూలుగా ఇప్పుడు చూస్తున్నా కదా, నాకు దీంట్లో పోపు గింజలు వేస్తున్నాను. అంటే అవి ఆవాలు అవి అంటారు కదా, ఆవాలు దీంట్లో యాడ్ చేసేసుకొని దీంట్లోకి రుచికి సరిపడినట్టు కొంచెం కరివేపాకు యాడ్ చేస్తాను. కరివేపాకు మీకు తినకపోతే దాన్ని స్కిప్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. జస్ట్ ఆవాలు యాడ్ చేసి కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నాను. దీంట్లోని ఇప్పుడు నేను సేమియా, నేను ఒక కప్పు సేమియా అని చెప్పాను కదా, ఆ కప్పు కూడా అవి రెడ్ కలర్లోకి బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేటట్టు కలర్తో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నా కదా, కరివేపాకు యాడ్ చేసి ఆ సేమియా కూడా దీంట్లోనే యాడ్ చేసి ఫ్రై చేస్తాను. ఫ్రై అయ్యేటప్పుడు చూసుకొని, ఎందుకంటే నల్లగా వస్తే మాత్రం టేస్ట్ మారద్దు, చేదుగా వస్తుంది. అందువల్ల ఏంటంటే కలర్ మారుద్ది, టేస్ట్ మారుద్ది. కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకొని చూస్తున్నా కదా, ఈ విధంగా అయితే నాకు కలర్ చేంజ్ అయ్యాయి. వీటిని ఇప్పుడు సపరేట్ చేసేస్తాను. ఇవన్నీ తీసేసి వేరే దానికి బా షిఫ్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు ఏంటంటే మనకి ఇన్స్టెంట్గా దొరుకుతాయి కదా రోస్టెడ్ సేమియా అని, అవన్నీ యూస్ చేసుకోవచ్చు. రోస్టెడ్ సేమియా అంటే మీకు ఈ ప్రాసెస్ స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నా కదా, సేమియా ప్రాసెస్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. దానికోసం నేను ఇప్పుడు అదే బౌల్ తీసుకుంటున్నాను. ఆ బౌల్లోనే కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఇవన్నీ కంప్లీట్ చేసేసాను. ఇవి పక్కన చేసి సేమ్ బౌలే పెట్టుకుంటున్నానండి. ఆ బౌల్లోనే పెట్టేసి దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేస్తాను. ఇన్ కేస్ మీకు ఆయిల్ వద్దనుకున్నప్పుడు దీన్ని నెయ్యితో కూడా చేసుకోవచ్చు, నెయ్యి నెయ్యి కూడా వేసుకొని యూస్ చేసుకోవచ్చు. ఆయిల్ బదులు నెయ్యి వేసుకోవచ్చు. నాకంటే పిల్లలు నెయ్యి తినరు కాబట్టి నేను నెయ్యి వేయలేదు, అందుకని ఆయిల్తో కంప్లీట్ చేస్తున్నాను. చూస్తున్నా కదా, ఇదే దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఈ పచ్చిమిర్చి ఆనియన్ కూడా, ఈ పచ్చిమిర్చి ఆనియన్ ఎలా ఎందుకు ఇంత పొడవు కోసారు, సన్నగా కోసుకోవచ్చు కదా అనుకోవచ్చు. కానీ మనకేంటంటే రెస్టారెంట్లో మీరు అబ్జర్వ్ చేస్తే మనకి సేమియా అనేది మనకి పొడి పొడిగా తగులుద్ది. అందుకోసం దాంట్లోనే పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా మనకి కనిపించేదానికి ఈ ఈ విధంగా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి కంప్లీట్గా ఫ్రై చేయొద్దు, ఎందుకంటే కంప్లీట్గా ఫ్రై చేస్తే అవి మెత్తగా పడిపోతాయి, అందుకని మనకి టేస్ట్ మారిపోద్ది. అందుకోసమని ఇవి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వేగేటట్టు ఇది విడివిడిగా ఓపెన్ అవుతాయి కదండి పచ్చి ఆనియన్, అంతవరకు దీన్ని వే వేయించుకోవాలి. దాంట్లో టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో నేను సాల్ట్ అయితే ఇంకా యాడ్ చేయలేదు, ఎందుకంటే వాటర్ బాగా హీట్ అయిన తర్వాత నేను సాల్ట్ యాడ్ చేస్తాను. ఇప్పుడు చూస్తున్నా కదా, నాకు ఈ కప్స్ వాటర్ అయితే వేసేస్తాను. ఇదైతే నేను పెద్ద మంట పెట్టేస్తున్నాను. చూస్తున్నా కదా, ఈ విధంగా మీకు ఫ్రై అవుతూ ఉంటాయి. దీంట్లో ఇప్పుడు జస్ట్ కొంచెం రుచి సరిపడినట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఎందుకు ఎక్కువ వేయొద్దండి, ఎందుకంటే మనం దీన్ని చట్నీతో సర్వ్ చేసుకుంటాం కాబట్టి చట్నీలో కూడా సాల్ట్ వేస్తాం కాబట్టి మనకి ఎక్కువ సాల్ట్ అనిపిస్తుంది. అందుకే జస్ట్ ఏంటంటే రుచి తక్కువ వేసుకోండి. అందుకోసమని కొంచెం ముందుగా చెప్తున్నాను, సాల్ట్ అయితే కొంచెం తక్కువ వేసుకోండి సేమియా ఉప్మాలోకి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఈ వాటర్ బాగా హీట్ అయిపోయి అయిపోయింది. కానీ నెక్స్ట్ వచ్చి మనకి ఈ సేమియా చూస్తున్నా కదా, ఈ సేమియాని దీంట్లో యాడ్ చేసుకొని దీనికి మూత పెట్టేసుకోవాలి. సేమియా అయితే పోసేసుకున్న తర్వాత ఒక రెండు సార్లు అట్లా కలబెట్టుకొని, ఎందుకంటే మళ్ళీ వాటర్ తక్కువ అవుతాయి చూసుకొని. మీకు ఇన్కేస్ వాటర్ తక్కువ అయితే, నాకైతే ఈ వాటర్ కరెక్ట్ క్వాంటిటీ కాబట్టి నేను క్వాంటిటీ సరిపోతుంది. ఇన్కేస్ మీకు వాటర్ సరిపోలేదు, సేమియా ఉడకలేదు అనుకుంటే ఒక కప్పు వాటర్ సపరేట్గా బాయిల్ చేసుకొని వేడి చేసుకొని పోసుకోవాలి, దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ చూస్తున్నా కదా, నాకైతే ఇప్పుడు రెండు ఒకసారి కలిపెట్టేసి దీనికి మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి కానీ దీన్ని ఒక టూ టూ త్రీ మినిట్స్ కానీ దీన్ని సపరేట్గా వదిలేస్తే ఆటోమేటిక్గా ఇది బాగా ఫ్రై అయిపోతుంది, కుక్ అయిపోతాయి. చూస్తున్నా కదా, నాకైతే ఈ విధంగా వచ్చేసింది క్వాంటిటీ. దీనికి ఇప్పుడు మూత పెట్టేసి నేను ఒక టూ టు త్రీ మినిట్స్ వదిలేస్తున్నాను. చూస్తున్నా కదా, ఈ విధంగా నాకైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చిందో చూస్తున్నాను. బాగా చూసారా ఎంత పొడి పొడిగా కనిపిస్తుందో మనం చూడండి, ఎంత పొడి పొడిగా వచ్చిందో, ఎంత బాగా కుక్ అయ్యిందో చూడండి. కుక్ కూడా దీనికి కంప్లీట్గా కుక్ అయింది, విడివిడిగా ప్రాసెస్లో ఉంది. అసలు చూడు ఎంత బాగుందో సేమియా ఉప్మా అనేది. మనకి రెస్టారెంట్లో అబ్జర్వ్ చేస్తే ఇలాంటి సేమియాని మనం డబ్బులు పెట్టి కొంటాం అనుకుంటాం. అదే మన ఇంట్లో ఐదే ఐదు నిమిషాలు చాలా సింపుల్గా ఎట్లాంటి ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా సింపుల్గా ఇంట్లోనే పిల్లలకు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా దీంట్లో కొంచెం వాటర్ ఉన్నాయి, దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే నాకు వాటర్ కూడా కొంచెం బాగా అయిపోతాయి. దీన్ని కంప్లీట్గా కంప్లీట్ అయింది ఇప్పుడైతే చూడండి. ఇప్పుడు దీన్ని నేను కంప్లీట్గా వేరే దానికి మార్చి చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో రెస్టారెంట్ స్టైల్లో మనకి సేమియా ఉప్మా ఐదే ఐదు నిమిషాల్లో కంప్లీట్ అయిందండి. చూడండి ఎంత బాగా వచ్చింది. దీన్ని మనం చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చాలా హీట్గా ఉంది కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. ఇది చాలా చాలా బాగుంది, చూసేదానికి కాదు తినేదానికి కూడా టేస్ట్ బాగుంటుందండి. Thank you.